Bitcoin అంటే ఇంటర్నెట్ మీద మాత్రమే పనిచేసే ఒక డిజిటల్ కరెన్సీ. దీనికి ఓనర్ లేడు, ఏ దేశానికి చెందినది కాదు, ఏ బ్యాంక్ ఆధీనంలో కూడా లేదు. ఇది పూర్తిగా డీసెంట్రలైజ్డ్ నెట్వర్క్. బిట్కాయిన్ను రెండు వేల తొమ్మిదిలో సతోషి నకామోటో అనే అనానిమస్ వ్యక్తి రూపొందించాడు. అతను ఎవరు, అసలు ఐడెంటిటీ ఏమిటి, ఇప్పటికీ ఎవరికీ తెలియదు. బిట్కాయిన్ ప్రపంచంలో మొదటి డీసెంట్రలైజ్డ్ క్రిప్టో కరెన్సీ. ఇది ఒక హిస్టరీ. ఏ అసెట్. బిట్కాయిన్ను చాలామంది ఒక డిజిటల్ అసెట్గా ట్రీట్ చేస్తారు. ఇది డిజిటల్ గోల్డ్ లాంటి స్టోర్ ఆఫ్ వాల్యూ. గత పదిహేను సంవత్సరాల్లో బిట్కాయిన్ ధర ఎంతెంత పెరిగిందో నిజంగా అన్బిలీవబుల్. గోల్డ్ స్కార్సిటీ వల్ల ఎలా వాల్యూ పెరుగుతుందో అదే కాన్సెప్ట్ బిట్కాయిన్లో కూడా ఉంది. సప్లై ఫిక్స్డ్, డిమాండ్ పెరిగితే వాల్యూ కూడా పెరుగుతుంది. B block chain. Block chain అనేది బిట్కాయిన్ యొక్క బ్యాక్బోన్. ఇది ఒక పబ్లిక్ డిజిటల్ లెడ్జర్. ఇందులో జరిగిన ప్రతి ట్రాన్సాక్షన్ పెర్మనెంట్గా రికార్డ్ అవుతుంది. డేటా ఇమ్యూటబుల్, అంటే మార్చలేము. ట్రాన్స్పారెంట్, ఎవరు చూసినా కనిపిస్తుంది. సెక్యూర్, వేల నోడ్లు కలిసే వెరిఫై చేస్తాయి. అందుకే బ్లాక్ చైన్ను హ్యాక్ చేయడం దాదాపు ఇంపాసిబుల్. సి క్రియేటర్. బిట్కాయిన్ను రూపొందించిన వ్యక్తి సతోషి నకామోటో. రెండు వేల ఎనిమిదిలో వైట్ పేపర్, రెండు వేల తొమ్మిదిలో మొదటి సాఫ్ట్వేర్ రిలీజ్. కానీ రెండు వేల పదకొండు తర్వాత ఇంటర్నెట్ నుండి పూర్తిగా మాయమయ్యాడు. అతని దగ్గర ఉన్న బిట్కాయిన్ ఇప్పటి వరకు ఒక్కసారి కూడా మూవ్ కాలేదు. ఇది కూడా ఒక పెద్ద మిస్టరీ. డి డీసెంట్రలైజేషన్. బిట్కాయిన్ను ఎవరూ కంట్రోల్ చేయరు. బ్యాంక్ లేదు, ఆర్బీఐ లేదు, సీఈఓ లేదు, కంపెనీ లేదు. ప్రపంచం మొత్తం ఉన్న వేల కంప్యూటర్స్ ఈ నెట్వర్క్ను నడుపుతాయి. ఒకచోట సమస్య వచ్చినా మొత్తం నెట్వర్క్ మీద ప్రభావం పడదు. అందుకే దీన్ని డీసెంట్రలైజ్డ్ కరెన్సీ అంటారు. ఈ ఎక్స్చేంజెస్. బిట్కాయిన్ కొనడానికి భారత్లో కొన్ని ట్రస్టెడ్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. కాయిన్ డీసీఎక్స్, కాయిన్ స్విచ్, ముద్రెక్స్, జెబ్పే, బైనాన్స్. ఈ ప్లాట్ఫామ్స్లో కేవైసీ చేసి యూపీఐ, ఐఎంపిఎస్ ద్వారా మనీ డిపాజిట్ చేసి బిట్కాయిన్ కొనొచ్చు. తర్వాత మీ వాలెట్కు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. F fixed supply. Bitcoin మొత్తం సప్లై యదా ఇరవై ఒకటి మిలియన్ కాయిన్స్ మాత్రమే. ఇది లైఫ్ లాంగ్ మారదు. కొత్త కాయిన్స్ ఎప్పటికీ తయారవ్వవు. సప్లై లిమిటెడ్, డిమాండ్ ఎక్కువ, అంటే వాల్యూ పెరుగుతుంది. ఇదే బిట్కాయిన్ యొక్క biggest advantage. G global adoption. బిట్కాయిన్ను world వైడ్గా యాక్సెప్ట్ చేస్తున్నారు. పెద్ద కంపెనీలు, హెడ్జ్ ఫండ్స్, బ్యాంక్స్, కొన్ని దేశాలు కూడా బిట్కాయిన్ను అసెట్గా కన్సిడర్ చేస్తున్నాయి. ఎల్ సల్వడార్ బిట్కాయిన్ను లీగల్ టెండర్గా ప్రకటించింది. వందకి పైగా పెద్ద సంస్థలు బిట్కాయిన్లో బిలియన్లు ఇన్వెస్ట్ చేశాయి. హెచ్ ఏచే ఎల్ఏవిఐఎన్జి. బిట్కాయిన్ నెట్వర్క్లో ప్రతి నాలుగు సంవత్సరాలకు జరిగే process halving. Mining reward fifty percent తగ్గుతుంది. అంటే కొత్త బిట్కాయిన్స్ తయారీ హాఫ్ అవుతుంది. సప్లై స్లో అవుతుంది, స్కార్సిటీ పెరుగుతుంది. దాంతో ప్రైస్ పెరిగే ఛాన్స్ కూడా ఎక్కువ. గత మూడు హ్యాల్వింగ్స్ తర్వాత కూడా భారీ బుల్ రన్స్ వచ్చాయి.
I investment. Bitcoin short టర్మ్లో రిస్కీ, కానీ లాంగ్ టర్మ్లో మంచి పొటెన్షియల్ ఉన్న అసెట్. ఇది బ్యాంక్ ఎఫ్డి లాంటి ఫిక్స్డ్ రిటర్న్ కాదు. ఇది high risk, high reward investment. మూడు పది టెన్ ఇయర్స్ విజన్ ఉన్నవాళ్లు బిట్కాయిన్లో పెట్టుబడి పెడతారు. J journey of bitcoin. రెండు వేల తొమ్మిది విలువ జీరో, రెండు వేల పది ఏడు పే తెదపదం ఎడివిటైన, రెండు వేల పదిహేడు రెండు లక్షలు, రెండు వేల ఇరవై ఒకటి ఎనభై లక్షలు, రెండు వేల ఇరవై ఐదు ఎనభై లక్షలు. గత పదిహేను ఏళ్లలో బిట్కాయిన్ లాంటి గ్రోత్ మరే అసెట్ ఇవ్వలేదు. K keys, private and public keys. Bitcoin మొబైల్లో ఉండదు, బ్లాక్ చైన్లో ఉంటుంది. మీ అసలు ఓనర్షిప్ ఏడా ప్రైవేట్ కీ. ప్రైవేట్ కీ అంటే పన్నెండు లేదా ఇరవై నాలుగు వర్డ్ సీడ్ ఫ్రేస్. దాన్ని ఎవరికి చెప్పకండి, కోల్పోతే బిట్కాయిన్ కూడా పోతుంది. పబ్లిక్ కీ ఏడా మీ wallet address. L loss risk. Bitcoin ధర రోజులో ఐదు శాతం నుంచి పది శాతం మారే ఛాన్స్ ఉంది. రూపాయి పదివేలు పెట్టితే పది శాతం పెరిగితే ఒక వేల రూపాయల లాభం, పది శాతం పడిపోతే ఒక వేల రూపాయల నష్టం. ఒక లక్ష పెట్టితే అదే చేంజ్లో పదివేల రూపాయల లాభం లేదా పదివేల రూపాయల నష్టం. ఇది అత్యంత volatile asset. M mining. Mining అంటే కంప్యూటర్స్ క్యాల్కులేషన్స్ సాల్వ్ చేసి బ్లాక్స్ క్రియేట్ చేయడం. మైనర్స్కు రివార్డ్గా కొత్త బిట్కాయిన్స్ దొరుకుతాయి. కానీ మైనింగ్ ఇప్పుడు చాలా కాస్ట్ అయ్యే ప్రాసెస్. ఎలక్ట్రిసిటీ, హార్డ్వేర్ ఖర్చులు చాలా ఎక్కువ. ఇండియాలో individual mining almost impossible. N network. Bitcoin network ఏడా nodes plus miners plus blockchain. Nodes అన్ని ట్రాన్సాక్షన్స్ వెరిఫై చేస్తాయి, మైనర్స్ బ్లాక్స్ క్రియేట్ చేస్తారు, బ్లాక్ చైన్ హిస్టరీ స్టోర్ చేస్తుంది. ఇది ఇరవై నాలుగు గంటలు ఏడు రోజులు నాన్ స్టాప్ నెట్వర్క్. ఏ దేశం కూడా దీన్ని షట్డౌన్ చేయలేరు. ఓ ఓనర్షిప్. మీ బిట్కాయిన్ మీద మీకే వీకే ఫుల్ ఓనర్షిప్. బ్యాంక్ బ్లాక్ చేయలేరు. మీ ప్రైవేట్ కీ మీ దగ్గరున్నంత వరకు బిట్కాయిన్ మీ ప్రాపర్టీ. ఇదే ఫైనాన్స్. పి ప్రాఫిట్. బిట్కాయిన్లో ప్రాఫిట్ అనేది ఒక ఫిక్స్డ్ అమౌంట్ కాదు. ఇది డైలీ ఇన్కమ్ కూడా కాదు. బిట్కాయిన్ ధర పూర్తిగా మార్కెట్ మీద ఆధారపడుతుంది. డిమాండ్ ఎక్కువైతే పెరుగుతుంది, భయపడితే పడిపోతుంది. ఒకరోజు ఐదు శాతం నుండి పది శాతం వరకు కూడా మారే ఛాన్స్ ఉంటుంది. ఉదాహరణకు మీరు పదివేల రూపాయలు పెడితే పది శాతం పెరిగితే వెయ్యి రూపాయల లాభం. అదే పది శాతం పడిపోతే వెయ్యి రూపాయల నష్టం. బిట్కాయిన్ నుండి వచ్చే ఎర్నింగ్ అంటే ప్రైస్ మూవ్మెంట్ మాత్రమే. ఇందులో రెండు వేస్. ఒకటి, చీప్గా కొనడం, హైగా అమ్మడం, లేదా లాంగ్ టర్మ్గా హోల్డ్ చేసి పెద్ద సైకిల్ వచ్చే వరకే వరకు వెయిట్ చేయడం.
Q, questions. Bitcoin గురించి ఎందుకు ఇన్ని క్వశ్చన్స్ వస్తాయంటే, ఇది సాధారణ డబ్బు కాదు. ఇది ఒక టెక్నాలజీ, ఒక ఎకనామిక్ సిస్టమ్, క్రిప్టోగ్రఫీ, డీసెంట్రలైజేషన్ అన్నీ కలిసిన పెద్ద కాన్సెప్ట్. పైగా రెగ్యులేషన్స్ కూడా పూర్తిగా క్లియర్ కావటం లేదు. ప్రభుత్వాలు క్రిప్టోపై ఇంకా ఫైనల్ రూల్స్ ఇవ్వలేదు. అందుకే ప్రజలకు డౌట్స్ చాలా సహజమే. Are, regulation. భారతదేశంలో బిట్కాయిన్ లీగల్ టెండర్ కాదు. అంటే ఇది అధికారిక డబ్బు కాదు. కానీ బిట్కాయిన్ కొనడం, అమ్మడం, హోల్డ్ చేయడం అలౌడ్. గవర్నమెంట్ రూల్స్ ప్రకారం మీరు బిట్కాయిన్ ద్వారా ప్రాఫిట్ చేస్తే ముప్పై శాతం ట్యాక్స్ కంపల్సరీ. బిట్కాయిన్ అమ్మిన ప్రతిసారి ఒక శాతం టీడీఎస్ డిడక్ట్ అవుతుంది. ఇతర దేశాలను చూసుకుంటే U S, U K, Singapore crypto friendly. China పూర్తిగా బ్యాన్. ఎల్ సల్వడార్ మాత్రం బిట్కాయిన్ను తమ దేశ కరెన్సీగా కూడా ప్రకటించింది. S, security. Bitcoin security ప్రపంచ స్థాయిలో అతి బలమైన వాటిలో ఒకటి. ఎందుకంటే ఇది క్రిప్టోగ్రఫీపై నడుస్తుంది. మీ బిట్కాయిన్ను సెక్యూర్ చేయడానికి మూడు మెయిన్ పాయింట్స్. మొదటిది ప్రైవేట్ కీ. ఇది మీ అసలు ఆస్తి. ఇది పోతే బిట్కాయిన్ కూడా పోతుంది. రెండవది వాలెట్ సెక్యూరిటీ. హార్డ్వేర్ వాలెట్ ఉపయోగిస్తే ఇంకా సేఫ్. మూడవది టూ ఫ్యాక్టర్ ఆథెంటికేషన్. ఎక్స్చేంజెస్ ఎప్పుడూ హ్యాక్ కాదు. కానీ పర్సనల్ మిస్టేక్స్ వల్ల wallets హ్యాక్ అవుతాయి. బిట్కాయిన్ నెట్వర్క్ను హ్యాక్ చేయడం దాదాపు ఇంపాసిబుల్. T, tax. భారత్లో బిట్కాయిన్ ప్రాఫిట్పై ముప్పై శాతం ట్యాక్స్ కంపల్సరీ. ఉదాహరణకు మీరు యాభై వేల రూపాయల లాభం చేస్తే పదిహేను వేల రూపాయల పన్ను తప్పనిసరిగా ఇవ్వాలి. బిట్కాయిన్ అమ్మిన ప్రతిసారి ఒక శాతం టీడీఎస్ కూడా డిడక్ట్ అవుతుంది. లాస్ అడ్జస్ట్ చేసుకోవడం కూడా సులభం కాదు. ఇండియా ప్రభుత్వం బిట్కాయిన్ను హై రిస్క్ అసెట్గా చూస్తోంది. You, use cases. Bitcoin ఎందుకు అవసరం? ఎక్కడ ఉపయోగపడుతుంది? ముఖ్యంగా నాలుగు కారణాలు. ఒకటి, స్టోర్ ఆఫ్ వాల్యూ. బంగారంలాగా ఫ్యూచర్ వెల్త్ సేవ్ చేసుకోవచ్చు. రెండు, ఇంటర్నేషనల్ పేమెంట్స్. బ్యాంక్స్ అవసరం లేకుండా ప్రపంచంలో ఎవరికైనా మినిట్స్లో పంపొచ్చు. మూడు, హెడ్జ్ అగెయిన్స్ట్ ఇన్ఫ్లేషన్. దేశ కరెన్సీలు పడిపోయినా బిట్కాయిన్ సప్లై ఫిక్స్డ్ కాబట్టి వాల్యూ నిలబడే అవకాశం ఉంది. నాలుగు, ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్. బ్యాంక్ లేకుండా మీ డబ్బు మీద ఫుల్ కంట్రోల్ మీకుంటుంది. వి, వాలటిలిటీ. బిట్కాయిన్ మొత్తం క్రిప్టో మార్కెట్లో అత్యంత వాలటైల్ అసెట్. ధర చాలా అన్ప్రెడిక్టబుల్. ఉదయం లక్ష రూపాయలు పెరిగి సాయంత్రం లక్ష రూపాయలు పడిపోవచ్చు. అందుకే ట్రేడర్స్కి ఇది ఆపర్చునిటీ, కానీ ఇన్వెస్టర్స్కి రిస్క్. వాలటిలిటీ బిట్కాయిన్ యొక్క అడ్వాంటేజ్ కూడా, డిసడ్వాంటేజ్ కూడా. డబ్ల్యూ, wallets. బిట్కాయిన్ను సేఫ్గా పెట్టుకునే wallets రెండు రకాలవి. ఒకటి, hot wallet, mobile apps, exchange wallets, internet connected, easy, కానీ సెక్యూరిటీ మీడియం.
Two, cold wallet. Hardware wallets ఇంటర్నెట్కు connect కావు. Highest security. మీరు ఎక్కువ బిట్కాయిన్ పెట్టాలనుకుంటే హార్డ్వేర్ వాలెట్ తప్పనిసరి. వాలెట్లోని సీడ్ ఫ్రేస్ అంటే మీ బిట్కాయిన్ మీద మీకు ఫుల్ అథారిటీ. దాన్ని కోల్పోతే bitcoin forever lost. X X factor. Bitcoin ఎందుకు యూనిక్? ఎందుకు ప్రపంచమంతా దీన్ని స్పెషల్గా చూస్తుంది? మూడు ప్రధాన ఎక్స్ ఫ్యాక్టర్స్. ఒకటి, లిమిటెడ్ సప్లై, ఇరవై ఒకటి మిలియన్ మాత్రమే. రెండు, డీసెంట్రలైజ్డ్ సిస్టమ్, ఎవరూ కంట్రోల్ చేయలేరు. మూడు, స్ట్రాంగెస్ట్ నెట్వర్క్ సెక్యూరిటీ, పదిహేను సంవత్సరాలుగా బిట్కాయిన్ నెట్వర్క్ ఒక్కసారి కూడా హ్యాక్ కాలేదు. ఇవన్నీ బిట్కాయిన్ను అత్యంత విలువైన యాసెట్గా నిలబెట్టాయి. మీకు అర్థమయ్యేంత వరకు మాత్రమే పెట్టండి. బారో చేసి పెట్టడం చాలా డేంజరస్. బిట్కాయిన్ని షార్ట్ టర్మ్గా ట్రీట్ చేయకండి. రిస్క్ హై అని ఎప్పుడూ గుర్తుంచుకోండి. వాలెట్ సెక్యూరిటీ మీ బాధ్యత. మీరు జాగ్రత్తగా లేకపోతే మీ బిట్కాయిన్ ఎవరూ కాపాడలేరు. Z, zero guarantee. బిట్కాయిన్లో లాభం అని ఎలాంటి గ్యారంటీ లేదు. ఇది బ్యాంక్ ఎఫ్డి కాదు. ఇది ఫిక్స్డ్ ఇన్కమ్ కూడా కాదు. మీరు నేడు లాభం పొందవచ్చు, రేపు పెద్ద లాస్ కూడా రావచ్చు. బిట్కాయిన్ నీస్ కూడా zero guarantee, high risk, high reward. ఎప్పుడూ మీ రిస్క్ కెపాసిటీకి తగ్గ టిక్సరికి తట్టు మాత్రమే పెట్టుబడి పెట్టాలి. అందుకే ఫ్రెండ్స్, ఇవే.